తమ పిల్లలకు తల్లికి వందనం అందిస్తున్న బాబుకి వందనం అంటూ విద్యార్థుల తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలిపారు. ఒక ఇంటిలో ఎంతమంది చదువుకుంటూ ఉంటారో వారందరికీ తల్లికి వందనం కింద ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయల చొప్పున చంద్రబాబు ప్రభుత్వం వారి తల్లుల ఖాతాలో జమ చేస్తుంది. తొలి విడత తల్లికి వందనం నగదు జమ చేసిన సమయంలో ఒకటవ తరగతి జూనియర్ ఇంటర్ చదివే విద్యార్థుల అడ్మిషన్ల ప్రక్రియ పూర్తి కాలేదు. దాంతో ఆ తరగతుల విద్యార్థులకు తల్లికి వందనం పడలేదు. ఆ రెండు తరగతులకు సంబంధించి అడ్మిషన్ల ప్రక్రియ పూర్తయిన నేపథ్యంలో ఒకటవ తరగతి జూనియర్ ఇంటర్ చదివే విద్యార్థులకు తల్లికి వందనం అందింది. తల్లికి వందనం కింద పదమూడు వేల రూపాయలు అందుకున్న విద్యార్థులు వారి తల్లిదండ్రుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఒంగోలు ప్రభుత్వ జూనియర్ కాలేజీలో చదువుకునే ఇంటర్ మొదటి సంవత్సరం చదివే విద్యార్థులు వారి తల్లిదండ్రులు తమ ఆనందాన్ని మీడియాతో పంచుకున్నారు.
మంచి నాట్యాన్ని ప్రదర్శించారు.
మాది నేతాజీ కాలనీలో మేము ఉంటున్నాం. మా పాప గవర్నమెంట్ కాలేజీలో ఇక్కడ చదువుతుంది. మాకు తల్లికి వందనం డబ్బులు మా పాపకు పడ్డాయి. ఇంకా అంత ఎంతో మంది ముగ్గురున్నా నలుగురున్నా పిల్లలందరికీ పడ్డాయి. ఎందుకంటే వాళ్ళు ఉన్నవారు ఉన్నారు, లేనివారు ఉన్నారు. అందరు లేని వారికి వాళ్ళకి ఎంతో పండగగా ఉంది, కన్నుల పండగగా ఉంది. ముగ్గురు పిల్లలకి అలాగే పడుతున్నా నలుగురుకున్నా కూడా ఈ పథకాలు ఇచ్చిన చంద్రబాబు నాయుడికి నిజంగా వందనాలు చెల్లించుకుంటున్నాను.
మాకు తల్లికి వందనం ఒక పాపకు పడింది. ఇద్దరు పాప ఇద్దరు పాపలు చదువుకుంటున్నారు. చిన్న పాపకు పడింది, పదో క్లాస్ పాపకి. పనికి తగ్గట్టు పిల్లలు చదువుకోవడానికి ఉపయోగపడుతుంది. హ్యాపీగా ఉంది.
నాకు తల్లికి వందనం పడింది. దీనికి నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది నాకు చాలా ఆర్థిక సహాయానికి ఉపయోగపడింది. ఇలాగే ఎంతోమందికి పడింది. వాళ్ళకు కూడా చదువుకి చాలా ఇది ఉపయోగపడింది. దీనికోసం ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. దీనివల్ల చాలామందికి ఉపయోగం జరిగింది. ఈ పథకం ప్రవేశపెట్టడం చాలా ఆనందంగా ఉంది. ఈ పథకంలోనే తల్లిని గౌరవించడం అనే అర్థం వస్తుంది. తల్లికి వందనం ఇవ్వడం నాకు చాలా సంతోషం.
నలభై రెండు మంది ఉన్నారు స్టూడెంట్స్, జూనియర్ ఇంటర్మీడియట్ చదువుతున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం వారు తల్లికి వందనం అనే కార్యక్రమం ద్వారా వాళ్ళకి సహాయం చేస్తుంది. వాటిని ఉపయోగించుకొని చక్కగా చదువుతున్నారు. ప్రభుత్వం వారు ఉచిత పుస్తకాలు, నోట్ నోట్ బుక్స్, అట్లాగనే ఎంసెట్కి సంబంధించిన బుక్స్ అందించి చాలా సహాయం చేస్తున్నారు. ఇంకా ఇలాంటి అన్ని ఉన్న ఉచితమైనటువంటి కార్యక్రమాల ద్వారా బాగా సహాయం చేసి ఉన్నత స్థితికి ఉపయోగపడుతున్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టినందుకు ప్రభుత్వం వారికి కృతజ్ఞతలు తెలియజేస్తారు.